హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. మనం ఈరోజు నుంచి కొంచెం నేను పిల్లలతో మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే ఎన్ని రోజులు తల్లిదండ్రులకి మనం చెప్పడం జరిగింది స్పిరిచువల్ పేరెంట్ లాగా అనమాట. ఈ రోజు నుంచి మనం ఈ వీడియోస్ ద్వారా పిల్లలతో డైరెక్ట్ మాట్లాడడం, అంటే కొంచెం పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది, వాళ్ళకు కూడా కొన్ని అక్కడక్కడ వస్తూ ఉంటాయి మ్యాటర్లో అనమాట. మనం ఈ రోజు నుంచి ఈ వీడియోస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అసలు పిల్లలకి పిల్లల గురించి మనం టాపిక్స్ తెలుసుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఈ కొంతమంది పిల్లలకు భయం ఎందుకు వేస్తుంది? మనకు ఆల్రెడీ తెలుసు, వాళ్ళకి ఏదైనా చిన్నపిల్లలు కదా భయపడుతూ ఉంటారని అనుకుంటూ ఉంటాము. ఎందుకు భయం వేస్తుంది? మనం సాఫ్ట్గా కామ్ స్మైల్తో కూడా మనం కామ్ వాయిస్తో కూడా మనం చెప్పచ్చు అనమాట పిల్లలకి. ఎలా చెప్పచ్చు అంటే, మీరు కనుక తల్లిదండ్రులు అయితే, ఒకవేళ టీచర్స్ అయితే, లేదా గైడెన్స్ అందిస్తూ ఉంటే పిల్లలకు నమస్తే పిల్లలు అని చాలా కామ్ వాయిస్తో సాఫ్ట్గా మనం చెప్పచ్చు అనమాట. ఎలాగ ఈరోజు నుంచి మనం ఒక చిన్న విషయం గురించి మాట్లాడుకుందాం, అదే భయం గురించి అనేది మనం పిల్లలకు చెప్పచ్చు. పిల్లలు భయం గురించి టాపిక్ ఎత్తగానే మీ వైపు అట్రాక్టివ్గా చూస్తారు, ఎందుకంటే వాళ్ళలో చాలా భయాలు ఉంటాయి కదా. అలాగే వాళ్ళు మీరు ఆ టాపిక్ ఎంచుకోగానే వాళ్ళు మీ వైపు ఒక చెవి అలా పెట్టి వింటూ ఉంటారు అనమాట. వాళ్ళ చూపు మీ వైపు వస్తూ ఉంటుంది. మనం ఇది గమనించవచ్చు అనమాట. పిల్లలలో చాలా వరకు సహజంగానే కొన్ని కొన్ని భయాలు అనేది ఉంటాయి అన్నమాట. అవి ఎలాగో తెలుసుకుందాం. అదే భయం గురించి మీకు ఎప్పుడైనా భయం వేసిందా? చీకటి అంటే, పరీక్షలు అంటే, లేదా ఎవరైనా గట్టిగా మాట్లాడితే మనం పిల్లలు భయపడుతూ ఉంటారు కదా. అలాగే భయం రావడం తప్పు కాదు పిల్లలు, అది మన మెదడు మనల్ని కాపాడడానికే ఇస్తుందన్న విషయం వాళ్ళకి గుర్తు చేయాలి అన్నమాట. మనకు అంతే కదా, ఏదైనా భయం వేసిందనుకో, ఇప్పుడు నిప్పు దగ్గర మనం చేయి పెడితే కాలుతుందని మనకు తెలుసు. ఆ పిల్లలు ఒకసారి అది అనుభవంలోకి వచ్చేదానికి వాడు నిప్పు జోలికి వెళ్ళడనమాట. అది ఎస్ పిల్లలు, భయం అంటే అది ఇది భయం రావడం తప్పు కాదు పిల్లలు, అది మన మెదడు మనల్ని కాపాడడానికే వస్తుంది ఇస్తుంది అనేది సిగ్నల్ అనమాట. అది భయం అనేది. ఇప్పుడు నిప్పు పట్టుకుంటే కాలుతుందని మనం ఎగ్జాంపుల్గా చెప్పాం కదా, అలాగనమాట. వాళ్ళకి కొన్ని ఎక్స్పీరియన్స్కి వాళ్ళకు తెలుస్తుంది అనమాట. ఇది మనం మెదడులో ఒక చిన్న అలారం లాగా అనేసి వాళ్ళకి చెప్పాలన్నమాట. దాన్నే ఫియర్ అలారం అంటారు అనేసి పిల్లలకి మనం చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. కొట్టు తిట్టు అలా కాదు ఫ్రెండ్స్, మనం అలా చేయాలన్నమాట. దాన్ని ఫియర్ అలారం అంటారు. దీన్ని కొ ఏదైనా కొత్తగా అనిపించినా లేదా మనకు అర్థం కాని విషయం జరిగినా అలారం మోగుతుందన్నమాట. మన మైండ్లో నేర్చుకోవాలి ఒక ఫియర్ అనేది అవుతుందన్నమాట. ఒక ఫియర్ లాగా అది చెప్తూ ఉంటుంది. దీన్ని ఒక రోజు ప్రాక్టీస్ చేసేది అంత భయం ఏమి ఉండదు. కొత్తగా నేర్చుకోవాలన్న దానికి కొంచెం భయం స్టార్ట్ అవుతుంది కదా. ఎగ్జామ్స్ అంటే కొంచెం భయంగా ఫీల్ అవుతూ ఉంటాం కదా, ఏదైనా సరే అన్నమాట. ఇప్పుడు రోజు ఒకటే విధంగా నడుస్తూ ఉంటే వాడికి ఏం భయం ఏమి ఉండదు. ఒక ఒక రోజు మిడ్ నైట్ నడవాలంటే చీకటి అంటే భయం ఉంటుంది కదా, వాడికి అప్పుడు భయం వేస్తుంది అనమాట. అలా అలవాటు ఉన్నది ఏదైనా సరే వాడు రోజు స్కూల్కి వెళ్తూ ఉంటే వాడికి ఏం పెద్ద భయం ఏమి అనిపించదు అనమాట. అది అలా ఏదైనా సరే వాళ్ళకి పిల్లలలో కొన్ని ఉంటాయన్నమాట. అలాగా ఇప్పుడు ఏంటంటే అప్పుడు ఎప్పుడైనా మనకు భయం జరిగిందనుకో, అప్పుడు గుండె వేగంగా కొట్టుకుంటుంది, అలాగే చేతులు చెమట పడతాయి. ఇదంతా నార్మల్ అనమాట, ఎవరికైనా అంతే కదా. మామూలుగానే చిన్నపిల్లలు కదా, అది మనం చెప్పాలి అనమాట, ఇలా ఉంటుంది భయం వేసినప్పుడు అనేసి. ఒక విషయం గుర్తుంచుకోండి, భయం వచ్చినప్పుడు మనం భయానికి లోబడాల్సిన అవసరం లేదు అనేది పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలన్నమాట. అలాగే నేను సేఫ్గా ఉన్నాను ఆ మాట ఇస్తే మన మెదడు నెమ్మదిగా కూల్ అవుతుందన్నమాట. ఇలా పెట్టుకొని నీకు భయం వేసిందనుకో, ఎగ్జామ్స్ ఉన్నాయనుకో ఈరోజు, నేను సేఫ్గా ఉన్నాను, నేర్చుకున్నవన్నీ చక్కగా అటెంప్ట్ మన మైండ్కి ఇలా చెప్పుకోవాలి, ఎలాగా నేను సేఫ్గా ఉన్నాను అనేది. అది ఎప్పుడైతే మన మైండ్కి వెళ్తుందో అప్పుడు అది ట్రి భయం అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది నార్మలే ఎవరికైనా కూడా. అది ఎప్పుడైతే మన మైండ్కి ఇలా చెప్పుకుంటామో అప్పుడు మైండ్ కూల్ అవుతుంది అనమాట, భయం అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. భయం అనేది మన శత్రువు కాదు పిల్లలు, భయం మనకు వచ్చిన మెసేజ్ అంతే. రే నాన్న నువ్వు అలర్ట్గా ఉండు. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ట్రైన్ వస్తుందనుకోండి, ట్రైన్ ఒక రెడ్ రెడ్ గ్రీన్ లైట్ పడుతూ ఉంటుంది. రెడ్ లైట్ రెడ్ లైట్ పడగానే మనం భయపడాల్సిన అవసరం లేదు కదా. గ్రీన్ లైట్ పడినప్పుడు మనం ట్రావెల్ చేయొచ్చు. అది ఒక చిన్న ఎగ్జాంపుల్. రోడ్డు క్రాస్ చేసినప్పుడు గ్రీన్ లైట్ ఆఫ్ చేయండి లేదా స్టాప్ చేయండి, ఒక ఒక పోలీస్ అతను ఉంటాడు, చెప్తూ ఉంటాడు అనమాట. అవన్నీ భయాలు అయితే కాదు కదా, మనం కొంచెం తగ్గించుకొని మన మైండ్ చెప్తుంది అనమాట, ఓకే ఇక్కడ ఇలా నడవాలి, ఇలా చేయాలి అన్నట్టుగా. అలాగే మన మైండ్కి కూడా నేను సేఫ్గా ఉన్నాను అన్న ఫీలింగ్ మన మైండ్కి అందజేయాలి అనమాట. ఇలా పెట్టుకొని నేను safe, I am in safe చక్కగా మనం ఫీల్ అవుతూ ఇలా చెప్పామనుకోండి, చాలా పిల్లలకి చెప్పగలిగితే అలా చెప్పుకోండి అన్న నువ్వు ఎగ్జామ్స్ టైంలో కానీ ఏదైనా సరే ఏదైనా భయం ఉన్నప్పుడు అలా చెప్పుకోగలిగితే చాలా మనం ఈ భయాన్ని నుంచి మనం రిమూవ్ అవ్వచ్చు అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఆ భయాన్ని మనం <laughs> డ్రైవర్ సీట్లో కూర్చోబెట్టకూడదు అనమాట. డ్రైవర్ ఏం చేస్తాడు, డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు. ఎంతమంది ఉన్నా బండిలో బస్సులో ఎంతమంది ఉన్నా ఆయనకు సంబంధం లేదనమాట. వెళ్తూ ఉంటాడు, ఆయన పని అదే అనమాట, డ్రైవింగ్ అనమాట. అలాగే దాన్ని బై డ్రైవర్ సీట్లో కూర్చోబెట్టకూడదు అనమాట. కాబట్టి గుర్తుంచుకోండి, ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు. ధైర్యం, నా దగ్గర ధైర్యం ఉందంటే భయం లేకపోవడం అని కాదు ఫ్రెండ్స్, అక్కడ అది గుర్తుపెట్టుకోవాలన్నమాట. భయంతోనే మనం ముందుకు అడుగు వేయాలి అనమాట. ఎస్ ఫ్రెండ్స్, భయంతోనే మనం ముందుకు అడుగు వేయాలి, వేస్తే తెలుస్తుంది ఇంక నెక్స్ట్ టైం మనకు. ఎస్ ఫ్రెండ్స్, మనకి ఇది ఇది అనమాట. భయం అనేది అందరికీ ఉంటుంది, కానీ మనం డ్రైవర్ సీట్లో కూర్చోబెట్టుకోకుండా మనమే డ్రైవింగ్ చేయాలి. అదే ఎలాగంటే మనం మన మైండ్కి ఎలా చెప్పుకోగలిగితే అది మన మైండ్ వింటుందన్నమాట. అది పిల్లలకి అవేర్ చేసేలాగా మనం చెప్పాలి. కిడ్స్ కదా, చిన్నప్పటి నుంచి ఎన్నో భయాలు ఉంటాయి కదా. మనం పిల్ల పిల్ల వాళ్ళకి ఇలా చెప్పగలిగితే, నాన్న నువ్వు ఇలా చెప్పుకో నీకు భయం అనిపించినప్పుడు అని చెప్పగలిగినప్పుడు వాళ్ళు చాలా సేఫ్గా ఫీల్ అయిపోయి, నాకు మా మమ్మీ చెప్పింది ఇలా అంటే బాగా ఉంటుంది అనేసి వాళ్ళు చిన్నప్పటి నుంచి నేర్చుకోవడం జరుగుతుంది అనమాట.
ఎస్ ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్ చేద్దాం, షేర్ చేద్దాం Maitreya Buddha spiritual యూనివర్సిటీని. దీని ద్వారా మనం ఎంతోమంది స్పిరిచువల్ పేరెంటింగ్, అలాగే పిల్లలు యొక్క భయాలు అన్నీ కూడా మనం ఈ వీడియోల ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. Thank you so much. Bye friends. Love and light.